రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. వ్యవసాయ పంట సాగులలో చూసుకున్నట్లయితే రైతన్నలు అనేక రకాలైన మందులను స్ప్రే చేస్తూ ఉంటారు. అయితే రైతన్నలు స్ప్రే చేసే ఆ మందు డబ్బాల పైన ఒక నాలుగు రకాల symbols అనేటివి కనబడుతూ ఉంటాయండి. రెడ్, ఎల్లో, బ్లూ, గ్రీన్ అని ఇట్లా symbols అనేటివి ఉంటాయి. మరి ఈ symbols అనేటివి ఎందుకు ఉంటాయి, వీటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అనేది మొత్తం కూడా మనం ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక ఈ వీడియోని లైక్ చేసినట్లయితే తోడి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. వ్యవసాయ పంట సాగులలో ఒక్కొక్క కేటగిరీ సమస్యకు ఒక్కొక్క ఫార్ములేషన్లో ఉన్నటువంటి మందులను మనము స్ప్రే చేస్తూ ఉంటాము. అంటే ఫంగిసైడ్స్ అని, ఇన్సెక్టిసైడ్స్ అని ఇట్లా ఈ రకరకాల మందులను మనము స్ప్రే చేస్తూ ఉంటామండి. ఇక్కడ ఆ symbols యొక్క ముఖ్య ఉద్దేశం కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేసి ఈ మందు డబ్బాలలో అవి ఎంత విషపూరితమైన ఆ మందులు అనేటి ఆ symbols అనేటి అవి చూపెడుతూ ఉంటాయండి. ముందుగా మనం చూసుకున్నట్లయితే రెడ్ అండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పాయిజన్ అనేది ఉంటుంది. ఈ రెడ్ సింబల్ కనుక ఉన్నట్లయితే ఇది వెరీ డేంజర్, అంటే ఇది వెరీ పాయిజన్ అని దీని అర్థం అండి. దీన్ని మనము స్ప్రే చేసే సమయంలో మన ఒంటి పైన పడకుండా మనము స్ప్రే చేయాల్సి ఉంటుంది. దీని యొక్క గాఢత అనేది వ్యవసాయ పంట సాగులలో ఎక్కువ రోజులు ఉంటుందండి. దీని యొక్క లీతల్ వాల్యూ కనుక మనం చూసుకున్నట్లయితే యాభై ఎంఎల్ వరకు ఉంటుందండి. అంటే ఒక యాభై ఎంఎల్ని మనము వాడి ఒక కేజీ ఉన్నటువంటి దాన్ని మనం ఉత్తగానే మరణించేలాగా మనం చేయవచ్చండి. నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే ఎల్లో అండి. దీని యొక్క లీతల్ వాల్యూ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే యాభై ఒకటి నుండి ఐదు వందల వరకు ఉంటుందండి. అంటే ఒక కేజీ ఉన్నటువంటి దాన్ని మనము యాభై ఎంఎల్ నుండి వెళ్ళి ఐదు వందల ఎంఎల్ మధ్యలో దాన్ని మనము వాడి మరణించేలాగా మనము చేయవచ్చు అని దాని అర్థం అండి. అంటే ఈ రెడ్ దానికంటే ఈ ఎల్లో అనేది కొద్ది వరకు విషపూరితం తక్కువగా ఉంటుంది. అంటే ఈ రెండు కూడా వెరీ డేంజర్. ఈ రెండు కూడా మనము స్ప్రే చేసే సమయంలో మన ఒంటి పైన పడకుండా మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనము చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేసి బ్లూ అండి. ఇది వచ్చేసి డేంజర్ అని ఇక్కడ మనకు ఉంటుంది. ఇక్కడ మీరు చూడవచ్చు. అంటే ఈ రెండింటికంటే ఇది కొద్ది వరకు విషపూరితం తక్కువ అండి. దీన్ని మనము స్ప్రే చేసే సమయంలో దీని అంటే ఎవైనా కూడా మన ఒంటి పైన పడకుంటే మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ వచ్చేసి ఈ రెడ్ ఈ ఎల్లో అనేటి మనము స్ప్రే చేసే సమయంలో జాగ్రత్త పద్ధతులు అనేవి ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. అలాగే ఇక్కడ వచ్చేసి ఈ బ్లూ సింబల్ కనుక ఉన్నట్లయితే దీని యొక్క లీతల్ వాల్యూ కనుక మనం చూసుకున్నట్లయితే ఐదు వందల ఒకటి నుండి ఐదు వేల వరకు ఉంటుందండి. ఇక్కడ మనము ఈ గ్రీన్ కనుక మనం చూసుకున్నట్లయితే దీని యొక్క లీతల్ వాల్యూ అంటే దీని యొక్క లీతల్ డోసు వచ్చేసి ఐదు వేల పైన ఉంటుంది. ఇలా మనము ఈ symbols మనము చూసినప్పుడు ఇది ఎంత విషపూరితం అనేది మనకు అర్థం, అంటే మనకు ఒక ఐడియా ఉంటే మనము దాన్ని బట్టి ఒక ప్రణాళిక అంటే ఒక ప్లానింగ్ చేసుకుని మన ఒంటిపైన పడకుండా మనము స్ప్రే చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ symbols ఎందుకు ఉంటాయి, ఈ symbols యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అనేది. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.